నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
ఆ, karthika masam వచ్చింది. సో మీరు ఆధ్యాత్మికంగా చాలా నాలెడ్జ్ ఉంది. సో మా ప్రేక్షకుల కోసం కొన్ని ప్రశ్నలు మీకు. కార్తీక మాసంలో ఎందుకు ఉపవాసాలు చేస్తారు? దానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఇంకొకటి వనభోజనాలు కూడా చేస్తారు కదా, ఈ మాసంలోనే ఎందుకు వనభోజనాలు చేయాలంటారు?
ఓకే.
ఉమ్.
karthika masam ప్రత్యేకత, గొప్పతనం అనేది మనకి పురాణాలలో, ఇతిహాసాలలో చెప్పబడి ఉంది.
ఉమ్. ఓకే.
ఫస్ట్ కార్తీకం మామూలుగా ఒక మాసానికి ఒక దేవుడికి ఆ, గొప్పతనం ఆపాదించి ఆ దేవుణ్ణి కొలుస్తూ ఉంటాం.
ఉమ్. ఓకే.
శివకేశవులు ఇద్దరిని ఈక్వల్గా కొలిచే మాసం ఇదొక్కటి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే కార్తీక మాసంలో మొదటి నుంచి సోమవారాలు వస్తాయి, నాగుల చవితి వస్తుంది, ఏకాదశి వస్తుంది, తర్వాత నిన్న జరిగిన తులసి పూజ వస్తుంది, నెక్స్ట్ పౌర్ణమి, ఆ తర్వాత ప్రతి సోమవారం విశేషమే.
ఉమ్. అవును. ఉమ్. అవును.
అంటే శివకేశవులు ఇద్దరికీ సమాన భాగం ఇచ్చి కొలిచే మాసం మాసాలన్నింటిలోని karthika masam.
ఉమ్. karthika masam. ఉమ్.
అందుకే ఈ మాసానికి విశిష్టమైన ప్రత్యేకత ఉంది.
ఓకే.
శివుడిని ఎలా ఆరాధిస్తామో చాతుర్మాస్య దీక్ష తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఆ దీక్షని ఈ ఏకాదశితో పూర్తి చేసుకుంటారు.
ఓకే.
అలాగే నిద్రలో ఉన్న మహావిష్ణువు లే లేచి పూజలు అందుకుంటారు అని కూడా చెప్తారు.
ఉమ్. ఓకే.
అందుకే కార్తీకానికి అంత విశేషమైన ప్రాధాన్యత ఉంది.
ఓకే.
అలాగే మీరు అడిగారు కార్తీకంలో ఉపవాసాలు ఎందుకు చేస్తారు?
ఉమ్.
మనకి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కలాగా మారుతూ ఉంటుంది వెదర్.
అవును.
karthika masam వచ్చేసరికి వర్షాకాలం పూర్తయిపోయి శీతాకాలం ప్రవేశించే కాలం, అంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే కాలం.
ఉమ్. అవును.
ఈ దానిని మనసులో పెట్టుకుని దాన్ని గుర్తించి మన పూర్వీకులు, మన పెద్దవారు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని ఆధ్యాత్మికంగా ఎలా మనం అధిగమించాలి అని నిర్ణయించిందే ఈ karthika masam.
ఓకే. ఉమ్. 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 ఆ. ఓకే.
ఈ కార్తీక మాసంలో మనం ఉపవాసం ఎందుకు చేయాలి అంటే ఇమ్యూనిటీ తగ్గి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు మన బాడీకి మనం రెస్ట్ ఇస్తే మళ్ళీ అది పికప్ అవుతుంది అన్నది ఒక భావం.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ కాలంలో మనకి వచ్చే జలుబులు, దగ్గులు, చిన్న చిన్న అంటువ్యాధుల్ని దూరం చేసే ఉసిరి అనే అద్భుతమైన ఫలం ఇప్పుడే లభిస్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
ఆ ఉసిరికాయని తీసుకోవాలి, ఉసిరి దీపాన్ని వెలిగించాలి, ఉసిరి చెట్టు కింద మనం కూర్చోవాలి అని అందుకే నిర్దేశించబడింది.
ఉమ్. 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 ఓకే.
ఇది ఉపవాసం చేయడం అనేది ఎందుకు అనేది.
అండ్ ఆ. ఉమ్.
ఉపవాసం కూడా కటిక ఉపవాసం అంటారు. అంటే పూర్తి రోజంతా నిరాహారం అయి ఉండమని ఏ ధర్మంలోనూ చెప్పలేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఉపవాసం అంటే కొన్ని గంటల పాటు మనం నిర్జల నిర్జలగా ఉండి భగవంతుణ్ణి తలుచుకుంటూ ఒక కాన్సన్ట్రేషన్, మన శారీరకంగా మానసికంగా ఒక మీద ఒక దాని మీద దృష్టి పెడితే మనం మామూలుగా దృష్టి పెట్టమంటే ఎవరి దృష్టి నిలవదు.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
అదే ఒక భగవంతుడు అనే ఆకారము నిరాకారమైన మా వెలుగునో మనం ఉంచుకుని దాని మీద ధ్యానం చేస్తే మన మనకు చాలా బాగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
అందుకే ఈ కార్తీక మాసంలో ఉపవాసం, పూజ, అలాగే ఉదయాన్నే లేచే స్నానం కూడా చాలా ముఖ్యమైంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ చల్ల చన్నీటి స్నానం ఆ ప్రాతకాలంలో చేయడం వల్ల చాలామంది భయపడతారు, జలుబు వస్తుందేమో, దగ్గు వస్తుంది.
హ్మ్. అవును.
కానీ వాటన్నింటికీ రుగ్మతలకి నిర్మూలన చేసేదే ఆ స్నానం.
హ్మ్. ఓకే.
అలాగే ప్రవహించే నదిలో స్నానం చేయడం, అది నది కావచ్చు, చెరువు కావచ్చు, ఏదైనా ప్రవహించే దానిలో చేయడం విశేషం అని చెప్పారు.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే ఆ సమయంలో అక్కడ ఉన్న గాలిని, ఆ ఉన్న ఫ్రెష్నెస్ని మనం పీల్చుకొని ఆరోగ్యపరంగా మనకి ఆధునిక యుగంలో పరుగులు పెడుతున్న జీవనంలో చాలా ఉపశాంతిస్తుంది.
హ్మ్. ఓకే.
అందుకు ఈ కార్తీక మాసాన్ని చేసుకోమన్నారు ఉపవాస దీక్షకి.
హ్మ్. ఉపవాస దీక్షలు. అయితే ఇప్పుడు వనభోజనాలు గూడా జేస్తారు కదా! ఈ మాసంలోనే పర్టిక్యులర్‌గా జేస్తూ ఉంటారు. దానికేంటి అంత విశిష్టత?
సోషల్గా చెప్పాలి.
హ్మ్.
దీనికి మూడు ప మూడు మార్గాలు మనం అనుకుంటే, ఎవరి గొడవలో వారుండి, ఎవరి ఉద్యోగాలలో వారుండి, ఒకరితో ఒకరు కమ్యూనికేట్ చేసుకునే టైం కూడా లేకుండా పరుగుల ప్రపంచంలో మనం జీవిస్తున్నాం.
హ్మ్. అవును. <chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
ఈ పరుగుల ప్రపంచాన్ని పక్కన పెట్టి ఒక కార్యంతో, ఒక కారణంతో నలుగురు కలవడం అనేది ఫస్ట్ సోషల్గా సోషలైట్ అవుతాం, అంటే అందరం కలుస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దానిలో కలవడంలో ఉన్న ఆనందం వేరు. కల మన వారందరితో కలిసి కొన్ని గంటలు స్పెండ్ చేసినా మనకొచ్చే శక్తి చాలా అపారంగా ఉంటుంది.
హ్మ్.
రెండవది, మనం వెళ్ళింది వనభోజనానికి వెళ్ళినప్పుడు నదీ తీరంలో కానీ, గోశాలకు కానీ, లేదా ఒక తోటకి కానీ పెడతాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ మూడిటి దగ్గర ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
మనం పరుగులు పెట్టే ఈ ప్రపంచంలోంచి కొంచెం దూరం వెళ్తే, ఇప్పుడు ఎక్కువ చెట్లున్న ప్రదేశంలో చూస్తే ఎక్కువగా ఉసిరి చెట్టు ఉన్న దగ్గరికి, మామిడి చెట్టు ఉన్న దగ్గరికి వనభోజనానికి వెడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
అక్కడే అరేంజ్ చేస్తారు.
హ్మ్.
అండ్ అక్కడ పెట్టే వంటలు, అక్కడ వండే విధానం, భక్తి, ఈ మూడు కూడా ఎంతో మన ఆరోగ్యానికే చాలా ఉత్తమమైనవి అని మనకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది ఆరో సోషల్ పరంగా దానికి, ఇది అందరం కలవడానికి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉసిరికి చెట్టు కింద పూజ చేయడం, అలాగే భోజనం చేయడం అనేది ఆక్సిజనే కాకుండా చాలా శక్తివంతమైన అభివృద్ధిని మనకి జీవితంలో కలిగిస్తుంది అని ఋషులు నమ్మారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అండ్ దాన్ని మనం ఫాలో అవుతున్నాం.
హ్మ్.
అలాగే ఈ కార్తీక మాసంలో ఎక్కడెక్కడున్న వారు నాలుగు వారాలు మనం వనభోజనానికి వెళ్ళకపోయినా ఒక వారానికైనా వెళ్ళాలి అని తాపత్రయపడతాం.
హ్మ్. అవును.
ఆరోగ్యరీత్యా, ఆధ్యాత్మిక రీత్యా, తర్వాత మన కుటుంబ పరంగా ఈ మూడు రకాలుగా ఉన్నతిని సాధించడానికి, అభివృద్ధి పొందడానికి, మనం లాభ పొందడానికి మాత్రమే కార్తీక మాసం.
హ్మ్. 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 ఆ!
ఇది పెద్దలు చెప్పారనో, ఋషులు చెప్పింది చెయ్యాలనో మూఢనమ్మకంతో చేయడం అనేది కాదు.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యపరంగా చాలా మంచిది.
ఓకే. పర్మిషన్.
వనభోజనాన్ని ఎవరు స్టార్ట్ చేశారు అని మనకు ఒక ప్రశ్న వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ మొదలైంది అని.
ఓకే. ఓకే.
దీన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ద్వాపర యుగంలోనే మొదలెట్టారట.
హ్మ్. హుహు.
శ్రీకృష్ణ అప్పట్లో మనలాగా కార్లలో ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, ఇంత పెద్ద ఆక్సిజన్ కోసం వెళ్ళక్కర్లేదు.
<chuckles> వెళ్ళక్కర్లేదు.
వారు అక్కడున్న గోపబాలులందరూ గోవుల్ని తోలుకుంటూ రోజు వనానికే పెడతారు.
అవును. హ్మ్. అవును.
కానీ వనభోజనాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఎందుకు మొదలు పెట్టారు అంటే ఈ మూడు కారణాలు నేను ఇందాక చెప్పాను కదా, ఆ మూడు కారణాలని సంపూర్ణంగా పొందడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
శ్రీ ఏదైనా మోటివేషన్ అంటారు కదా, ఒక విషయం మనం అనుకుంటే జరగదు, దాన్ని మనం నిర్వర్తించాలి అని పూర్తిగా భావించి దాన్ని మొదలు నుంచి ఎండ్ వరకు నిర్వర్తించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
శ్రీకృష్ణుల వారు తన తోటి గోపాలులకి ఈ వనభోజనం రండి అని చెప్పి వదలలేదట.
హ్మ్.
ఉదయమే లేపి, అంటే శంఖారావం చేసి లేపి వారితో పాటు వనానికి వెళ్ళి ఈ ప ఈ వంటలు ఉండాలి, ఈ వంటలు తెండి అని కూడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
రోజు వారు ఏదైతే తీసుకువెడతారో అదే అందరూ కలిసి పంచుకొని భోంచేసి, అన్నిటికన్నా ముఖ్యమైనది ఎప్పుడూ రాని వారు కూడా కృష్ణుల వారు చెప్పారు, శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పారు కదా అని అందరూ అక్కడికి వెళ్ళడం, తద్వారా వారు పొందిన ఆనందాన్ని వాళ్ళు ఆ మరీ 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 ప్రతి కార్తీక మాసంలో అనుభవించాలి అని ఈ వనభోజనాలు మొదలయ్యాయి అని ఒక పురాణం చెప్తోంది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
సో మనం నమ్మే ఆరోగ్యం కోసమే మనం వనభోజనాలు పెడతాం.
హ్మ్. హుహుహు. అండ్ ఆహ్, కార్తీక మాస విశిష్టత గురించి, ఉపవాసాలు ఎందుకు చేయాలి? అండ్ ఇప్పుడు చూసుకుంటే మనం వనభోజనాలు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి? ఎందుకు చేయాలి అనే దాని గురించి మాకు, మా ప్రేక్షకులకి చాలా విషయాలు చెప్పారండి. Thank you so much.
నమస్తే అండి.